ఈరోజు ఏదైతే మొంథా తుఫాను వచ్చిన సందర్భంగా మన నియోజకవర్గానికి సంబంధించి అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, నాయకులు కానీ, మీడియా కానీ అందరూ అత్యద్భుతంగా పనిచేసి మన నియోజకవర్గంలో పెద్ద స్థాయిలో ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా కాపాడడంలో ప్రధాన పాత్ర పోషించారు. అందుకోసం కృతజ్ఞతగా ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసి ఒక విందు ఏర్పాటు చేయాలని తుఫాన్ అయిన మరుసటి రోజునైనా సంకల్పించడం జరిగింది. కానీ వెను వెంటనే నేను ఒకరోజు వైజాగ్ వెళ్ళడం, వైజాగ్ నుంచి వచ్చిన మరుసటి రోజు ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ విజయవాడ రమ్మండం, ఆ మరుసటి రోజు మరలా నిన్నటి రోజున ఒక మ్యారేజ్ ఉండడం, భారతీయ జనతా పార్టీ మీటింగ్ ఉండడం, దానివల్ల మరలా విజయవాడ వెళ్ళడం, అటువంటి నేపథ్యంలో 3-4 రోజులు గడిచిపోయినప్పటికీ ఇది ముందుగా సంకల్పించాం. కానీ ఈ లోపుగా ముఖ్యమంత్రి గారే ఒక సమావేశం ఏర్పాటు చేసేసారు. అయినప్పటికీ కూడా మన నియోజకవర్గంలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి అందరూ సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్పాలి అనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మరి నియోజకవర్గం ప్రత్యేక అధికారి గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న నాయకులకు, అధికారులకు, వేదిక ముందున్న అధికారులకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇది ఒక మోడల్గా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేయడం కూడా జరిగింది. ఎక్కడైనా ఒక సమస్య ఉత్పన్నమైనప్పుడు ఆ సమస్యని పరిష్కారం చేయడం అనేది మానవుడికి వ్యక్తిగత జీవితంలో అయినా సామాజిక జీవితంలో అయినా తప్పనిసరి పరిణామం. సమస్య ఏది చెప్పి ముందుగా రాదు. ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎప్పటికప్పుడు ఆ ఉన్న పరిస్థితులను బట్టి మనం పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇది మొట్టమొదటగా 1996లో గౌరవ ముఖ్యమంత్రి గారు మొట్టమొదటగా ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పుడు హరికేన్ తుఫాన్ వచ్చింది. ముఖ్యంగా అప్పుడు కోనసీమ, అదేవిధంగా మన ప్రాంతం కూడా చాలా డ్యామేజ్ అయింది. అప్పుడు రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీసే ఆయన సచివాలయంగా చేసుకున్న రోజుని మానిటర్ చేస్తూ ఆ రోజుకి ఇంత యంత్రాంగం కానీ, మనకి ఇంత కమ్యూనికేషన్ సిస్టమ్ కానీ ఏమీ లేని రోజుల్లో చెట్లు కూలిపోయిన తర్వాత రోజుల తరబడి ఆ ప్రాంతానికి వెళ్ళలేని పరిస్థితి వస్తే ఆ రోజున హెలికాప్టర్లో ప్రయాణం చేస్తూ కొన్ని చోట్ల పౌల్ట్రీకి సంబంధించిన బర్డ్స్ని క్యారీ చేసే వ్యానుల్లో కూడా ఆ రోజు ఆయన ప్రయాణం చేయడం జరిగింది. ఆ విధంగా ప్రయాణం చేస్తూ ప్రజల్ని అప్రమత్తం చేస్తూ అధికారుల్ని సమాయత్తం చేస్తూ సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. ఆనాటి నుంచి అలా దశల వారీగా తీసుకుంటే అనేక ప్రకృతి వైపరీత్యాలను ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఎదుర్కోవడం జరిగింది. ఒకదాని నుంచి ఒకదాని నుంచి ఒకదాని నుంచి అలా గుణపాఠాలు నేర్చుకుంటూ ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపైన ఇవాళ ఒక మాస్టర్ ఆయన తర్ఫీదు కావడం, ముఖ్యంగా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒరిస్సాలో తుఫాను వస్తే కూడా అక్కడే సహాయ చర్యలు కూడా మన దగ్గర నుంచి బృందాలు పంపించి, అధికార బృందాలు పంపించి అక్కడ సహాయక చర్యలు పాటించిన సందర్భం మనం చూసాం. ఎక్కడైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కారం చేయడం అనేది మనకి బాధ్యత. ఇప్పుడు ఇవాళ మనిషి మనిషిగా బ్రతకాలి, మనిషి సంఘజీవి, సంఘంలో ఉన్న అందరి కోసం మనం చూడాలి. మనకి ఆహారం పండించేది ఒకళ్ళు, మన ఇంటిని నిర్మాణం చేసేది ఒకళ్ళు, మనం వేసుకునే బట్ట నేసేది ఒకళ్ళు, వీళ్ళందరి సహకారం ఉండడం వల్లే మనం ఈ విధంగా జీవనం సాగిస్తూ ఉన్నాం. ఇవాళ దాదాపుగా నియోజకవర్గంలో ఒక 5-6 లక్షల మంది జనాభా ఉంటే అందులో నేను ఒక్కరినే ఎమ్మెల్యే కాగలిగాను. అదేవిధంగా అనేక మంది ఉన్నప్పటికీ మీరందరూ ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవాళ గౌరవం పొందుతూ ఉన్నారు, ఒక బాధ్యత నిర్వహిస్తూ ఉన్నారు. ఈ గౌరవించిన సమాజానికి మనం తిరిగి మన వంతు సహకారం అందించాలి. అప్పుడు మాత్రమే మనకేదైతే భగవంతుడిచ్చిన ప్రకృతి ఇచ్చిన జీవనానికి మన ఒక బాధ్యత నెరవేర్చినట్టుగా, కృతజ్ఞత తెలియజేసినట్టుగా అవుతుందనేది మనందరం గ్రహించాలి. ఇవాళ సాధారణంగా మనకి ఇది కార్తీక మాసం, పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్న మాసం ఇది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు అంటే ఏదో పెద్దగా పూజలు చేయడం కాదు, పనే పరమాత్మని మనకు పెద్దలు చెప్పారు. మన పనిని మనం సక్రమంగా నిర్వర్తిస్తే అంతకు మించిన ఆధ్యాత్మిక కార్యక్రమం కానీ, పూజలు కానీ, వ్రతాలు కానీ లేవని. ఇవాళ మీరందరూ కూడా ఇక్కడ ఎవరైతే హాజరయ్యారో, ఇక్కడికి హాజరు కాని కొంతమంది అధికారులు, నాయకులు ఉన్నారు, మీ అందరూ మీ యొక్క పనిని అత్యంత సక్రమంగా పనిచేసి ఈ కార్తీక మాసంలో ఎన్ని పూజలు వ్రతాలు చేశారో అందరికన్నా పెద్ద పుణ్యం మీరందరూ మూట కట్టుకున్నారనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఇవాళ ఈ జీవన చిత్రంలో ప్రతి ఒక్క మనిషి చిత్రకారుడే. ఆ చిత్రాన్ని ఎవరు ఏ విధంగా చిత్రించుకున్నారు అనే దానిపైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ ప్రకృతి వైపరీత్యం దిశలో మొత్తం యంత్రాంగం, ముఖ్యమంత్రి గారు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి అత్యద్భుతంగా ఒక జీవన చిత్రాన్ని తయారు చేశారు. అందుకోసం అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ ఒక దిశానిర్దేశం చేయడం అనేది సులువైన విషయం, దాన్ని ఆచరణలో పెట్టడం అనేది కష్టతరమైన విషయం. ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు తుఫాను తీరం దాటుతుందన్న సమయంలో వారు సచివాలయంలోనే గడిపారు. అదేవిధంగా గ్రామ స్థాయిలో ఉన్న ఉద్యోగులు కూడా సచివాలయాల్లోనే ఉన్నారు. ఇటువంటి సమయంలో కూడా కొంతమంది వ్యక్తులు, కొంతమంది సంస్థలు బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారు. ఉదాహరణకి మనకి ఇక్కడ ఒక కళాశాల యాజమాన్యం ఎంత బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిందో మీ అందరూ చూశారు. కానీ ఈరోజు ఉద్యోగులందరూ ఏదైతే తుఫాను హెచ్చరికలు వచ్చినాయో ఆ రోజు నుంచి ఒక బాధ్యతతో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే దిశానిర్దేశం చేస్తూ ఉందో ఆ దిశానిర్దేశాన్ని సక్రమంగా పాటిస్తూ ఒక అత్యద్భుతమైన సంకల్ప బలంతో ఇవాళ మనం ముందుకు వెళ్ళాం. ఒక సంకల్ప బలం ఉంటే దాని ముందు విధి కూడా ఓడిపోతుంది అనేది మనకి అనేక మంది పెద్దలు చెప్పారు. ఇవాళ అది నిరూపణ అయిందని నేను భావిస్తూ ఉన్నా. ఎందువల్ల అంటే సాధారణంగా ఒక తుఫాన్లు, ఇంత ప్రమాదకరమైన తుఫాన్లు తీరాన్ని తాకేటప్పుడు, తీరాన్ని దాటేటప్పుడు పెద్ద ఎత్తున గాలులు వీయడం, పెద్ద ఎత్తున వర్షం రావడం, తద్వారా తుఫాను ఉన్న సమయంలో కన్నా ఆ సమయంలో ఎక్కువగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఎక్కువ. ఇంత అత్యద్భుతంగా ఇవాళ అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి అందరూ కలిసి పనిచేస్తూ ఉన్నప్పుడు నేను కూడా వారికి సహకరించాలని ఇవాళ ప్రకృతి కూడా మనకు సహకరించింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రకృతికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందువలన అంటే ఆధునిక సాంకేతికత ఎంత అభివృద్ధి చెందినా ప్రకృతి ముందు ఓడిపోతుందనడానికి కూడా ఒక ఉదాహరణ కనిపించింది దీంట్లో మనకి. కాకినాడ తీరంలో తీరం దాటుతుంది అని ఎన్ని అంచనాలు వచ్చినా ఆఖరి నిమిషంలో దిశ మార్చుకొని కోనసీమ జిల్లాలో వాడలరేవు దగ్గర అది తీరాన్ని దాటడమే కాకుండా ఎటువంటి విపత్తు కలిగించకుండా తీరాన్ని దాటడం అనేది ఏ ఊహకి, ఏ సాంకేతిక పరిజ్ఞానానికి అందని విషయం. అంటే ప్రకృతికి మానవుడు భిన్నంగా ప్రవర్తించలేడు అనేది మరొక్కసారి నిరూపణ అయింది. దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే ప్రకృతిని మనందరం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎక్కడ జీవనం కొనసాగించడం మొదలుపెట్టాడో అక్కడ ప్రకృతి నాశనం అవుతుంది అనేది మనకు ఎందరో పెద్దలు చెప్పారు. ఒక తెలుగు సాహిత్యం కాదు, భారతీయ సంస్కృతి కాదు, విదేశీ సంస్కృతులు కూడా అనేక మంది పెద్దలు చెప్పారు. అది వాస్తవం కూడా. అటువంటి ప్రకృతిని మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు జరుగుతున్న ప్రకృతి ప్రకోపాలు ఏ విధంగా ఉన్నాయి అంటే మనందరం చవి చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ మనలో ఒక విధమైన పరిణతి చెందని పరిస్థితి చూస్తూ ఉన్నాం. మనమే ప్రకృతిని వాళ్ళ నాశనం చేస్తూ ఆ ప్రకృతి తిరిగి మనపైన ప్రకోపించినప్పుడు విలవిలలాడడం గమనిస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మనందరం ప్రకృతిని పరిరక్షించుకోవడం కోసం ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు మొన్నటి రోజున మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు చెప్పారు. హరికేన్ తుఫాను చూసినప్పుడు ఆ రోజు అధికారులను ఏ విధంగా సమాయత్తం చేశారు, ఏ విధంగా సహాయక చర్యలు చేపట్టారనే దాని నుంచి ఆయన వరుసగా దాన్ని ఒక లెసన్గా తీసుకుంటూ ఈ తుఫాను హెచ్చరికలు వచ్చినప్పుడు ఒక 6 అధికారుల్ని, రాష్ట్ర స్థాయిలో ఉన్న అధికారుల్ని, యువ ఐఏఎస్ అధికారుల్ని సమాయత్తం చేయడం జరిగింది. వారందరికీ కాటమనేని భాస్కర్ గారిని టీం లీడర్గా పెట్టి ఒక అసైన్మెంట్ వారికి ఇవ్వడం, వారు ఒక అత్యద్భుతమైన పనితీరు కనపరిచి ఇవాళ దేశానికే ఒక తలమానికంగా ఇక్కడ ఈ ముందస్తు చర్యలు చేపట్టడం కూడా జరిగింది. ఇంత చేపట్టినప్పటికీ కూడా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం లేకుండా కాపాడగలిగాం. కానీ ముఖ్యంగా రైతులు చాలా తీవ్రంగా నష్టపోయారు. అదేవిధంగా రహదారుల వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. ముఖ్యంగా దీంట్లో ఫైర్ సర్వీసెస్ ఒకటి, మనకైతే ఈపీడీసీఎల్ టోటల్గా ఏదైతే విద్యుత్ సంస్థలు ఉన్నాయో అవి అత్యద్భుతంగా పనిచేశాయి. ఎక్కడా పవర్ సప్లై లేకుండా, ఎక్కువ సమయం లేకుండా వెను వెంటనే చర్యలు తీసుకున్నారు. దానికి ఉదాహరణ, నేను సాయంత్రం రాత్రి ప్రాంతంలో బిక్కవోలు తహసీల్దార్ ఆఫీస్కి వచ్చేటప్పటికి ఆ ముందున్న ట్రాన్స్ఫార్మర్ నేను అక్కడ కూర్చుని ఉండగానే అది పెద్ద శబ్దంతో ఫెయిల్ అవడం, వెంటనే నేను ఏడీ గారికి ఫోన్ చేస్తే ఆయన కూడా అక్కడే 132 kV sub స్టేషన్లో ఉండి ఒక 20 నిమిషాల వ్యవధిలో దాన్ని రిస్టోర్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ జీబీఆర్ కళాశాల దగ్గర వారి తప్పిదం వల్ల చెట్లు పడిపోయి విద్యుత్ సరఫరా నిలిచిపోయినప్పటికీ కూడా వెను వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు తీసుకుని విద్యుత్ సరఫరా పునరుద్ధరణ చేశారు. జీబీఆర్ కళాశాల దగ్గర చెట్లు పడిపోయినప్పుడు మరి ఫైర్ ఆఫీసర్ గారు చూపించిన చొరవ కానీ వారు పనిచేసిన విధానం కానీ అత్యద్భుతం. వారు తొందరలో రిటైర్ అవబోతా ఉన్నారు. 6 మంత్స్లో రిటైర్ అవబోతున్న ఆ ఏజ్ ఎక్కడా కనిపించనివ్వకుండా వారు చాలా అత్యంత చురుగ్గా పనిచేసి ఆ రోజు చాలా మంచి అత్యద్భుతమైన పనితీరు కనపరిచారు. అంటే ఇవి ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను తప్పించి అందరూ నియోజకవర్గ ప్రత్యేక అధికారి గారి దగ్గర నుంచి గ్రామ సచివాలయంలో ఉన్న ఉద్యోగి వరకు ప్రతి ఒక్కరూ అత్యుత్తమైన సేవలు అందించారు. దానికి కూటమి నేతలందరూ సహకరించారు. ఇందాక ఎంపీడీఓ గారు చెప్పినట్టు ఒక జేసీబీ కావాలి అంటే వెను వెంటనే అక్కడ నాయకులు ఏర్పాటు చేయడం, ఒక పౌరసాలు కావాలంటే వెను వెంటనే నాయకులు ఏర్పాటు చేయడం, అక్కడ పునరావాస శిబిరాల్లో బాధితులు ఉన్నారు, వారికి ఆహారం సరఫరా చేయాలంటే వెను వెంటనే నాయకుల ఏర్పాట్లు చూడడం, ఈ విధంగా నాయకులందరూ కూడా అధికారులతో పాటు 24x7 పనిచేసి ఈ గండం నుంచి గట్టెక్కడంలో ప్రధాన పాత్ర పోషించారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ఇటువంటి సమయంలో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నాయకుడు ఉన్నారు. ఆ నాయకుడు తుఫాను సమయంలో ఆయనకి ఫ్లైట్ అందుబాటులో లేక, హెలికాప్టర్ లేక పక్క రాష్ట్రం నుంచి మన రాష్ట్రానికి రాలేకపోయారు. తుఫాన్ అయిన తర్వాత తీరిగ్గా వచ్చారు. తీరిగ్గా వచ్చి ఒకే ఒక పూట ఉండి ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసి ఆ ప్రెస్ మీట్లో ఆయన అక్కసంతా వెళ్ళగక్కుని తుఫాను ఎంత వేగంగా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిందో అంతే వేగంగా ఆయన పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళిపోయారు.
నిన్నటి రోజున ఒక ప్రధాన మీడియా అభివర్ణించింది, ఆయన ఒక సైకలాజికల్ డిజార్డర్, నార్సిస్టిక్ అని ఒక డిజార్డర్తో ఆయన బాధపడతా ఉన్నారు. యుఎస్లో అత్యంత పేరుగాంచిన, ప్రపంచంలోనే పేరుగాంచిన మయో క్లినిక్ ఆ డిజార్డర్ యొక్క లక్షణాలు చెప్పింది. దాన్ని పూర్తిగా 100% వారిలో కనిపించింది అనేది ఆ మీడియా వివరించడం జరిగింది. అంటే తన్ని తాను ఒక దైవాంశ సంభూతుల్లాగా ఊహించుకోవడం, తన మించిన వ్యక్తులు లేరనుకోవడం, తన వల్లనే ఈ ప్రపంచం అంతా ఈ విధంగా నడుస్తూ ఉంది, తను లేకపోతే ఈ ప్రపంచంలో మానవాళి మనుగడ సాగించలేదని ఊహించుకోవడం, ఆ విధంగా ఒక ఊహల్లో బతుకుతూ తన తాను ఎక్కువగా ఊహించుకుంటూ తనకు లేని లక్షణాలను ఆపాదించుకుంటూ ఉంటారు ఈ నార్సిస్టిక్ వ్యాధితో బాధపడేవాళ్ళని వారు చెప్పడం జరిగింది. మరి వారు మీడియాలో మాట్లాడుతూ ఈ మొంథా తుఫాన్ని మ్యాన్మేడ్ మిస్టేక్ అని అభివర్ణించారు. అంటే ఆయన ప్రకృతికి, ప్రకృతి వల్ల సంభవించే విపత్తులకి, మ్యాన్మేడ్ మిస్టేక్లకి తేడా తెలియదు. మానవ తప్పిదం వల్ల ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు ఈ 16 నెలల కాలంలో 16 విపత్తులు వచ్చినాయని వారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇవాళ వారు ముఖ్యమంత్రిగా లేకపోయినప్పటికీ ఈ రాష్ట్రాన్ని మొంథా తుఫాన్లో రక్షించిన ఒకే ఒక్క మగాడు ఆయనని ఆయన బ్లూ మీడియా వర్ణించింది. ఇవన్నిటికీ దేనికి సంకేతం ఎవరికి అర్థం కాదు. ఇవాళ ఇంతమంది, ఇన్ని వేల మంది, లక్షల మంది ప్రాణాలు ఒడ్డి ఆ విపత్కర పరిస్థితుల్లో పనిచేసి రాష్ట్రాన్ని రక్షిస్తే, ఈ రాష్ట్రాన్ని రక్షించిన ఒకే ఒక్క మగాడు ఆయనని కీర్తించడం ఏటు దారి తీస్తూ ఉందో అర్థం కాని పరిస్థితి. కనీసం ఇంతవరకు తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన దాఖలాలు లేవు. తుఫానును ఏ విధంగా ఎదుర్కోవాలో దిశానిర్దేశం చేసే అవగాహన లేదు ఆయనకి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఒక ప్రకృతి వైపరీత్యం వచ్చింది. ఆయన ఎక్కడికి వెళ్ళలేదు సరిగదా, సమీక్ష కూడా నిర్వహించలేదు. ఆయన అప్పట్లో మీడియాలో ఒకే ఒక్క మాట చెప్పారు, నేను అత్యద్భుతంగా దైవ ప్రార్థన చేస్తాను, ప్రకృతి ఎట్లాంటి విపరీత వచ్చినప్పుడు ఆ దైవం కాపాడాలి తప్పించి మనం ఏం చేయగలం అని ఒక నిర్వేదంతో మాట్లాడిన వ్యక్తి ఈవేళ ఆయనకి సంబంధం లేని విషయాన్ని ఆయనకు ఆయన ఆపాదించుకోవడం, ఆ కీర్తిని ఆయనకు ఆయన ఆపాదించడం అంటే మరి ఏ విధంగా ఆయన్ని అభివర్ణించాలో కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఎవరెన్ని మాటలు మాట్లాడినా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందించడానికి సిద్ధంగా ఉంది. ప్రధానమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు. ప్రధానమంత్రి కార్యాలయంతో సంధానకర్తగా లోకేష్ గారిని నియమించారు. ఇప్పటికే ప్రాథమిక అంచనాగా 5,455 కోట్ల మేరకు నష్టం వాటిల్లిందని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ జరిగిన తర్వాత నష్టం అంచనాలను కేంద్రానికి అందించి కేంద్రం నుంచి కూడా సహకారం తీసుకుని పెద్ద ఎత్తున ఇక్కడ నష్టపోయిన అందరికీ ఇవ్వాలనే ఆలోచనతో ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇటువంటి సమయంలో మనందరం కూడా అందరికీ బాసటగా నిలవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రైతులకి పెద్ద ఎత్తున పంట దిగుబడి వచ్చింది. ఆ దిగుబడి ఒక్కసారిగా నష్టపోవడం జరిగింది. దీని నుంచి మనం కాపాడాలి. మనం పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి సహకారం అందివ్వలేకపోయినా వీలైనంత వరకు వారికి సహకరించి రైతుల్ని నష్టాల బారి నుంచి కోలుకునే విధంగా మనం తయారు చేయాలి. ముఖ్యంగా ఈ ప్రకృతి వైపరీత్యాలు ఎందుకు వస్తున్నాయి అంటే అది మానవ తప్పిదం. మానవ తప్పిదం అంటే ఏ విధంగా మనం పొల్యూషన్ని పెంచి పోషిస్తూ ఉన్నాం, పర్యావరణానికి హాని చేస్తూ ఉన్నాం, దానివల్ల ఈ విధమైన ప్రకృతి వైపరీత్యాలు రావడం జరుగుతూ ఉంది. అది ప్రకృతి మానవ తప్పిదం కానీ మొన్న వచ్చిన మొంథా తుఫాను మాత్రం మానవ తప్పిదం కాదనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యత్యాసాన్ని గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇటువంటి నేపథ్యంలో అధికారులందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసేది, ఇప్పుడు రేపటి నుంచి ఇప్పటికే మొదలుపెట్టారు రైతులు, కోతలు మొదలుపెట్టుకుని ఎంతో కొంత దిగుబడి వచ్చిన దాన్ని ఒప్పిడి చేసి అటు సీఎంఆర్కు ఈ విధంగా అమ్మకానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి సమయంలో కొంత దళారీ వ్యవస్థ వారిని దోపిడీ చేయడానికి కూడా ముందుకు వస్తూ ఉందనేది అనేక మంది రైతులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే క్రాప్ కటింగ్ మెషిన్స్ ఉన్నాయో వాటికి సంబంధించి ఒక దళారీ వ్యవస్థ ఏర్పడి రైతుల బలహీనతను ఆసరాగా చేసుకుని, రైతులకున్న ఎమర్జెన్సీని ఆసరాగా చేసుకుని పెద్ద ఎత్తున డబ్బు గుంజాలనే ఆలోచనతో ముందుకు వెళుతున్న దాన్ని మనం ఛేదించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏ అధికారి దృష్టికి వచ్చినా, ముఖ్యంగా ఇక్కడ వ్యవసాయ శాఖ అధికారులు అందరూ ఉన్నారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ అధికారులు ఉన్నారు, అదేవిధంగా పోలీసు యంత్రాంగం ఉంది. మీరందరూ దానిపైన సత్వరమే చర్యలు తీసుకోవాలి. తప్పనిసరిగా నాయకులను కూడా కోరుకునేది ఏంటంటే, ఎక్కడైనా అటువంటి సంఘటన మీ దృష్టికి వచ్చినట్టయితే వెంటనే అధికారులను అప్రమత్తం చేయండి. ఎక్కడా తరతమ భేదాలు విడిచిపెట్టి రైతు పక్షపాతిగా ప్రతి ఒక్కరూ వ్యవహరించమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ ఆ క్రాప్ కటింగ్ మెషిన్ యజమాని మనవాడైనా సరే మనం ఉపేక్షించడానికి వీలు లేదు అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ కష్టకాలంలో రైతుని ఆదుకోవటం మనందరి బాధ్యత. అదేవిధంగా ఒక 10 రోజులు 15 రోజుల క్రితమే ముఖ్యమంత్రి గారు ఏదైతే గత సంవత్సరం మనం పెద్ద ఎత్తున రహదారులకు గుంతలు పూడ్చామో అవి మరలా ఇటీవల వర్షాలకి గుంతలు పడిన నేపథ్యంలో మరలా అదనంగా 500 కోట్ల రూపాయలు మంజూరు చేసి ప్యాచ్ వర్క్స్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇవాళ ఏదైతే మరలా ఈ తుఫాను వల్ల అది డబల్ అయిన పరిస్థితి చూసాం. రాత్రి ఒక వ్యవహార కార్యక్రమంలో R&B principal secretary గారు అక్కడ కలిసినప్పుడు కూడా నేను అదే విషయాన్ని ప్రస్తావించినప్పుడు తప్పనిసరిగా ఇది ఆల్రెడీ చర్చకు వచ్చింది, దీని మొత్తాన్ని పెంచి గుంతలను పూడ్చే దిశగా కూడా ఇప్పుడు ముందుకు వెళ్ళడం జరుగుతుంది అనేది వారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రభుత్వం ముందు ఉన్న సవాళ్ళను ఎదుర్కోవడం కోసం ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు ప్రధానమంత్రి గారితో సమన్వయం చేసుకుని వారి వంతు బాధ్యత వారు నిర్వర్తిస్తారు. మన వంతు బాధ్యత మనం నిర్వర్తించాలి. ఏదైతే మొన్న ఈ తుఫాను ముందస్తు చర్యల్లో మీరందరూ సక్రమంగా పనిచేసి ఇవాళ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి మీ అందరూ ఇవాళ ప్రభుత్వంలో భాగస్వాములై ప్రజల్లో ఒక మంచి భద్రత కల్పించారో దానికి మీ అందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి టీం ఉండడం అనేది ఒక విధంగా మనందరి అదృష్టం. ఐకమత్యమే బలం. అందరం కలిసి పనిచేస్తే ఎటువంటి కార్యక్రమాన్నైనా విజయవంతం చేయొచ్చు అనేది మీరందరూ మరొక మారు నిరూపించారు. మీ అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అనండి.